ఆ రైతు డిక్లరేషన్ ఆగమైంది, బీసీ డిక్లరేషన్ దిక్కు దివానా లేదు, కొత్తగా తెరపైకి నల్లమల్ల డిక్లరేషన్, డిక్లరేషన్లే తప్ప అమలుకు దిక్కులేదు. బాధలు చెప్పుకునేందుకు వచ్చే చెంచులను అరెస్టు చేయడం అన్యాయం, ఇదేనా ప్రజాస్వామ్య పాలన? అడవి బిడ్డల సంక్షేమంపై చూపే ప్రేమ ఇదేనా? మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా కేవలం అన్ని కూడా ప్రకటనల వరకే ఉన్నాయి. ప్రకటనలు ఏది చూడండి, ఇప్పుడు రైతుల డిక్లరేషన్ అయినా, నిరుద్యోగుల డిక్లరేషన్ అయినా, బీసీ డిక్లరేషన్ అయినా, కామారెడ్డి డిక్లరేషన్ అయినా ఏవైనా పేర్లకు మాత్రమే ఉన్నాయి. కానీ నిజానికి అమల్లో కానీ ఆచరణలో కానీ మీకు ఎక్కడ కనపడవు, కనిపించవు కూడా. ఎందుకంటే మాటలు చెప్పడంలో నెంబర్ వన్గా మారిపోయింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. వాటిని ఏది మోసపూరితమైన వాగ్దానాలు, మోసపూరితమైన అంశాలను చెప్పడంలో నెంబర్ వన్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో దానికి సంబంధించి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణలో నెంబర్ వన్గా మారిపోయింది అంటే ఇది ఒకటే విషయం అనేది బాగా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇక దాంతో పాటుగా నిన్న జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి మొన్న జరిగింది అగ్ని అగ్ని ప్రమాద ఘటనపై H R C serious, C S C P fire diesel శాఖలకు నోటీసులు, ముప్పైలోగా నివేదిక ఇవ్వాలని ఆదేశం. ఏమి ఇస్తారు వాళ్ళు? పదిహేడు మంది మరణించిండు, అంబులెన్స్లలో ఆక్సిజన్ లేదా, ఫైర్ ఇంజన్లలో నీళ్లు లేవా? ఇక ఏమి ఇస్తారు? మా ముఖ్యమంత్రి అటువైపు పోనే పోలేదా? ఏమిస్తారు వాళ్ళు? వాళ్ళు ఏం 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 నివేదిక ఇస్తారు? ఏం కథ? తెలంగాణలో ఎమర్జెన్సీ సర్వీసులకు సంబంధించి కూడా కనీసం సరి అయిన ఎక్విప్మెంట్ కల్పించకపోతే ఎట్లా అండి? ఎమర్జెన్సీకి సంబంధించి ఎక్విప్మెంట్కు సంబంధించి కూడా సదుపాయాలు కల్పించకపోతే ఎట్లా? సార్ మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇగో ఇక్కడ చూడు, అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ పుష్కరాలపై రేవంత్కు లేదు. పుష్కర నిర్వహణలో పూర్తిగా విఫలం, ముప్పై ఐదు కోట్లు ఏ మూలకు సరిపోయి ఈ వైఫల్యానికి క్షమాపణ చెప్పాలి కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక్కడ విషయం ఒక్కసారి మీరు అందరూ కూడా వినాలి. నిన్న ఏంది పూర్తి స్థాయిలో అగ్ని ప్రమాదానికి సంబంధించిన విషయంలో బండి సంజయ్ అక్కడికి పోలే, కిషన్ రెడ్డి అక్కడికి పోలే, కానీ పుష్కర విషయంలో మాట్లాడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ హిందువులు, సనాతన ధర్మం, హిందుత్వ పార్టీ, భారతీయ ఎజెండా ఏది అని చెప్పడానికి ఇది ఒక అంశం. సరే, ఒక మంచి పరిణామమే. ఆ పుష్కర నిర్వహణ పూర్తిగా వైఫల్యమై అయింది అని మన బండి సంజయ్ అన్న అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా ఏది భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలోని సరస్వతి నది పుష్కరాలు జరుగుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇది ఇట్లా జరిగింది, అగో ఆ టెంట్ అట్లా గాలికి టెంట్ అంతా కూలిక కూలిపోయింది, పూర్తి స్థాయిలో అసలు లేనే లేవు, సామాన్యులు ఇక్కట్లు పడుతున్నారని మన కేంద్ర మంత్రి గారు చెప్తే బాగుండేది. డైరెక్ట్గా స్పాట్కి వెళ్ళి వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజేస్తే బాగుండు అని చాలామంది అంటున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా మనం చూసిన కాడి ఒక్కసారి చూడుర్రి, తెలంగాణ ప్రాంత ప్రజలందరినీ కూడా అడుగుర్రి, ఒకటే విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది. పుష్కర నిర్వహణ కాదు, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క వాళ్ళ సతీమణి వెళ్ళినప్పుడు కరెంటు పోతుంది, దాంతో పాటుగా సామాన్యులు పోతే పూర్తి స్థాయిలో కూడా కనీసం సౌకర్యాలు లేవు, స్వామీజీలకు పోతే పూర్తి స్థాయిలో కూడా ఏది వెహికల్ పాసు అంటూ పూర్తిగా కూడా వాళ్ళ దగ్గర తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. అంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం.